అందరికీ నమస్కారం అండి. ఈరోజు దాదాపుగా 2.5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బ్రహ్మాండంగా జరిగిందని అబద్ధపు ప్రచారాలను చేసుకుంటూ రాష్ట్రంలో దాదాపు ఈ 2.5 సంవత్సరాల్లో జరిగినటువంటి అనేక అరాచకాలని, దాడుల్ని, మహిళల మీద జరిగినటువంటి అత్యాచారాలని అన్నిటిని కూడా సమాధి చేయాలనేటువంటి ఒక ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఈ అరాచకాలు, దాడులు చేస్తూ ఉందో అవి నిరంతరం కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హక్కుల సంఘాలు నెత్తి నోరు కొట్టుకొని చెబుతున్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎటువంటి మార్పు రావట్లేదనే దానికి అనేకమైనటువంటి నిదర్శనాలు ఉన్నటువంటి సంగతి ఈరోజు గుర్తుకొస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనలు ప్రతిరోజు పెచ్చుమీరిపోతూనే ఉన్నాయి. వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు దాడులు చేస్తూనే ఉన్నారు, అరాచకాలు చేస్తూనే ఉన్నారు. కేవలం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, లేకపోతే హోమ్ మినిస్టర్ కానివ్వండి, వైసీపీ నాయకులు చేసేటువంటి దాడుల నుంచి వైసీపీ కార్యకర్తల్ని, రౌడీల్ని కాపాడుకోవటం కోసం ప్రయత్నాలు చేస్తున్నారే తప్ప ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడేటువంటి ప్రయత్నం ఏమాత్రం కూడా చేయట్లేదని అనేక సార్లు తేటతెల్లమైనటువంటి పరిస్థితిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ ఉందంటే కేవలం ఆమె హోమ్కే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. ఇంటికే పరిమితమై ఎప్పుడైనా సజ్జల దగ్గర నుంచి ఒక లేఖ వస్తే ఆ లేఖని చదవటం మాత్రమే ఆమె నేర్చుకున్నటువంటి విద్య. ఏ రోజు కూడా రాష్ట్రంలో మహిళల మీద దాడులు జరిగినప్పుడు కానివ్వండి, లేకపోతే హత్యలు జరిగినప్పుడు కానివ్వండి, అత్యాచారాలు జరిగినప్పుడు కానివ్వండి, ఏ రోజు కూడా అక్కడికి వెళ్ళి దోషులు ఎవరు, వారిని ఏ విధంగా శిక్షిస్తాం, బాధితులకి ఏ విధంగా అండగా ఉంటామని ఒక్క మాట మాట్లాడినటువంటి చరిత్ర ఈనాటి హోమ్ మినిస్టర్ సుచరితకు లేనటువంటి పరిస్థితి ఉంది. హోమ్ మినిస్టర్కి రాసిచ్చినటువంటి కాగితంలో తప్పులున్నాయా, నిజముందా, అబద్ధముందా, లేకపోతే ఇది చెప్పొచ్చా చెప్పకూడదని ఆలోచన కూడా లేకుండా సజ్జల రామకృష్ణారెడ్డి ఏదైతే రాసిస్తాడో వాటిని చదవటానికి మాత్రమే ఆమె పరిమితమైంది. ఈ మధ్య అది కూడా కనపడతలేదు. కేవలం చదవటం అనేది కూడా లేకుండా ఇంట్లోనే కూర్చొని ఇంటికే పరిమితమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. నిన్న సోమవారం తెల్లవారుజామున ఆమె సొంత నియోజకవర్గం పత్తిపాడు నియోజకవర్గంలో తుమ్మలపాలెం అనే గ్రామంలో ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సర్పంచ్ ఇంటి మీద ఆమె మహిళ, ఆమె మీద దాడి చేస్తే నిర్దాక్షిణ్యంగా ఆమెను కొడితే బూతులు తిట్టి బూతుల పర్వాన్ని లెక్కించుకొని ఆమె మీద దాడి చేస్తే ఇప్పటి వరకు కూడా తన సొంత నియోజకవర్గంలో దాడికి మరి ఆమె స్పందించినటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
కేవలం ముఖ్యమంత్రి చెప్పే మాటలు వినటానికి, సజ్జల రామకృష్ణ రాసినటువంటి స్క్రిప్ట్ని చదవటానికి తప్ప హోమ్ మినిస్టర్ దేనికి పనికిరానటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ప్రశాంతంగా ఉండేటువంటి నియోజకవర్గం గుంటూరు జిల్లాలో పత్తిపాడు ఒకటి. ఈ రాష్ట్రంలో పత్తిపాడు నియోజకవర్గం పేరు చెబితే గుంటూరు పక్కనే ఉన్నప్పటికీ కూడా ఏ రోజు కూడా ఎటువంటి దుర్ఘటనలు జరిగినటువంటి ఒక ప్రశాంతమైనటువంటి నియోజకవర్గం. పత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో కూడా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు దాడులు జరుగుతూ ఉన్నాయి. పత్తిపాడు మండలంలో కానివ్వండి, పెద్దనందిపాడు మండలంలో కానివ్వండి, వట్టిచెరుకూరు మండలంలో కానివ్వండి, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. నిన్నైతే తెల్లవారుజామున తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సర్పంచ్ మీద నిర్దాక్షిణ్యంగా దాడి చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ కేసులు కూడా సమంగా చేసి కౌంటర్ కేసులు పెట్టించి మేము వాళ్ళ మీద కేసులు పెట్టాం, వీళ్ళ మీద కూడా కేసులు పెట్టామని చెప్పేసి పోలీసులు తప్పించుకునేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. గతంలో వినాయక నిమజ్జనం సందర్భంగా చూస్తే పెదనందిపాడు మండలానికి సంబంధించి కొప్పరి అనే గ్రామంలో మాజీ జడ్పీటీసీ సభ్యురాలు శారద మీద, వాళ్ళ కుటుంబం మీద అత్యంత దారుణంగా దాడి చేసినటువంటి పరిస్థితి ఆ రోజు కనపడతా ఉంది. వారి ఇంటి మొత్తాన్ని కూడా పెట్రోల్ బాంబులతోటి సీసాల్లో పెట్రోల్ పోసి నిప్పు పెట్టి ఇల్లు మొత్తాన్ని కూడా తగలబెట్టి ఇంటి ముందున్నటువంటి వాహనాలు తగలబెట్టినటువంటి పరిస్థితి, అక్కడ అడ్డొచ్చినటువంటి పోలీసులు కూడా నిర్దాక్షిణ్యంగా కొట్టినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. చివరికి పోలీసులు జరిగినటువంటి సంఘటనని మా మీద ఈ విధంగా జరిగిందని కేసు పెట్టడానికి కూడా పోలీసులు ముందుకు రాకుండా హోమ్ మినిస్టర్ తనకి సంబంధించినటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేసి పోలీసుల మీద దాడి జరిగిందాన్ని కూడా పక్కదారి పట్టించేటువంటి పరిస్థితి ఆ రోజు పెదనందిపాడులో జరిగింది. వట్టిచెరుకూరు మండలంలో యాపర్రు అనే గ్రామంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన 2-3 నెలలకే అక్కడ ఓట్లే లేదనే పేరు మీద వయసుల మీద లేక అట్లాగే దళితుల మీద మొత్తం మీద కూడా దాడి జరిగినటువంటి పరిస్థితి మరి ఆ రోజు కనపడతా ఉంది. పత్తిపాడు మండలంలో కూడా ఉన్నవ శ్రీనివాసరావు అనే ఒక బీసీకి సంబంధించినటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరుడుగా ఉంటూ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడనే ఉద్దేశంతో అతను అంతటా అతను ఆత్మహత్య చేసుకునే విధంగా అతన్ని తరిమి తరిమి ఏదించినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. నేను అడుగుతా ఉన్నా, గుంటూరు జిల్లా ప్రశాంతంగా ఉండేది. పల్నాడు ప్రాంతంలో అక్కడక్కడ ఏదైనా చెదురుమదురు సంఘటనలు జరిగితే వాటిని కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు వాటిని మొత్తాన్ని కూడా శాంతి భద్రతల సమస్య ఎక్కడా తలెత్తకుండా ప్రశాంతంగా ఉండేటువంటి పరిస్థితి తీసుకొస్తే, ఈరోజు గుంటూరు జిల్లాలో మేము హోమ్ మినిస్టర్ ఇచ్చాం, దళిత మహిళకి హోమ్ మినిస్టర్ ఇచ్చామని చెప్పుకోవడానికే సరిపోతుంది తప్ప వచ్చినప్పటి నుంచి వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కక్ష సాధింపు చర్యలు, దాడులు చేయటాలు, వైసీపీ వాళ్ళు దాడులు చేస్తే, వైసీపీ రౌడీ మోకలు దాడులు చేస్తే వాళ్ళని రక్షించుకోవడం కోసమే హోంశాఖ ఉన్నట్టుగా పనిచేయటాలు. సాక్షాత్తు విడిపోయినటువంటి నవ్యాంధ్రకి మొదటి స్పీకర్గా ఉన్నటువంటి కోడెల శివప్రసాద్ గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. అతన్నైతే మానసికంగా వేధించి వేధించి చివరికి ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. అట్లాగే పల్నాడు ఏరియాలో ఉన్నటువంటి విక్రమును కానివ్వండి, అట్లాగే నిన్నగాక మొన్న సైదా అనే పిడుగురాలలో సైదా అనే ఒక ముస్లింకి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని మీరు ఎక్కడో ఉత్తర భారతదేశంలో చూసేటువంటి, ఎక్కడో ఉత్తర భారతదేశంలో ఉత్తరప్రదేశ్లోనో బీహార్లోనో ఎక్కడో చూసినటువంటి పరిస్థితి గతంలో మనం చూసేవాళ్ళం. కానీ ఈరోజు ఆ పరిస్థితి కాదు. నిర్దాక్షిణ్యంగా హైవే మీద రాళ్ళు తీసుకొని, అట్లాగే రాడ్డులు తీసుకొని ఒకరు కాళ్ళు పట్టుకుంటే ఇంకొకరు రాడ్డు తీసుకొని ఆ కాళ్ళ మీద కొరత ఎంత దారుణం చేశారో మనకు ప్రజలందరూ కూడా చూశారు. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఈ రాష్ట్రంలో కనపడతా ఉన్నాయి. ముఖ్యంగా గుంటూరు జిల్లాలో కనపడతా ఉన్నాయి. ముఖ్యంగా హోమ్ మినిస్టర్ ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తూ ఉందో అక్కడ దారుణాతి దారుణాలు కనపడతా ఉన్నాయి. చిన్నపిల్లల మీద రేపులు, ఓట్లేయలేదని దాడులు, మహిళల మీద అత్యాచారాలు, అట్లాగే ఓట్లు వేయలేదని చెప్పేసి ఆత్మహత్యలకి ప్రేరేపించే విధంగా వాళ్ళని బెదిరింపులకు గురి చేయటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటికీ హోమ్ మినిస్టరు లెక్క చెప్పాల్సినటువంటి అవసరం ఉంది, బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ నీకు వంట మీద మక్కువ ఉంటే రాజీనామా చేసి ఇంట్లో మసాలా వేసుకోవచ్చు, వంటలు చేసుకోవచ్చు, మాకు అభ్యంతరం లేదు. కానీ రాష్ట్రంలో దాడులు జరుగుతూ ఉన్నాయి, గుంటూరు జిల్లాలో దాడులు జరుగుతూ ఉన్నాయి. స్వయానా నీ నియోజకవర్గంలో మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధుల మీద, తెలుగుదేశం పార్టీ మాజీ ప్రజాప్రతినిధుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. దాడి చేసినటువంటి వైసీపీని రక్షించడమే కాదమ్మా నీ బాధ్యత. ఎవరైతే తెలుగుదేశం పార్టీ కానీ సామాన్యమైనటువంటి పౌరులు ఉన్నారో వాళ్ళ మీద దాడి జరిగినప్పుడు కూడా పోలీసుల్ని నిష్పక్షపాతంగా పనిచేసేటట్టు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఒకవేళ నాకు ఇవేమీ పనిచేయటానికి కుదరదు అనుకుంటే రాజీనామా చేసుకొని చక్కగా తిరగమా చేసుకోవచ్చు అని చెప్పేసి నీకు సూచన చేస్తా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.